బాగా క్రౌడ్ ఉన్నప్పుడు తీయన్నా.
ఒకసారి అలా తీయాలి శివ.
చేద్దాంలే.
మన ఈ గుర్రపు అది ఫైబర్ చెక్ డ్యాము,
నీకు ఏ విధంగా కోఆపరేషన్ చేస్తామా?
మేము అప్పుడు ఫస్ట్ 2 ఇయర్స్ కింద తీసింది అదే.
అబ్దుల్ గారి తోట.
తీసుకున్నాను డబ్బులు.
మాసాపేట నీళ్ళు తగ్గితే అంత ఉంటాయి.
ధర తక్కువ, నాణ్యత ఎక్కువ.
రజాకు చూడు.
ఫోన్ కావాలా? నీకు లైక్లు లైక్లు మేము బయట బాగా. మొన్న మా అత్తలూరు మధ్యలో వాగుంది చూడు, అది బ్రిడ్జి తిరగబడిపోయింది. అది పక్కన సట్ట మాదిరి పోస్తుంది చూడు, అది రూట్ మ్యాప్ పెట్టినారు.
ఉందిలే ఉందిలే.
రెండోది ఏంటంటే అది నేరులాగా అది
అవి కోసినాయి.
దెబ్బని పోతుంది ఏంది ఏం లేదు. ఇలా దెబ్బని పోతుంది చూడు అన్నీ.
దాని పర్లేదు, ఏం లేదు కానీ పైన చల్లుతున్నా బాగుంటుందా?
కళ్ళు బాగా కారం పెట్టకుండా.
క్వాలిటీ ఏమొస్తుంది పోయారు.
స్పెషల్
అదే
ఎసలు కదా, నేను గోసులు అంటే ఏమంటే తక్కువ అనుకునేది.
ఇదమ్మా దారం చుట్టూ.
దారం
అది చూసుకుంటా ముందు ఆడ వేసి కాలిపోతుంది కానీ అది చుట్టుకుంటుంది.
మా
బ్రో క్వార్టర్ బాటిల్ అంతే. మొత్తం ఎంత అయినా?
ఈ పొడి కట్టిస్తామండి సార్.
104 అన్నా.
ఇదే స్విమ్మింగ్ పూల్ డెవలప్ అవుతుంది. ఇదే మన ఊరు మొత్తం. చూస్తే తాటి చెట్లు బాగున్నాయి. ఏ కుక్కలు ఏటకు పోతున్నాయి. మనమైతే గాయస్ ఇప్పుడైతే కొండ మీదకి వెళ్తున్నాం. అదే కొండ.
కనపడాలి, కనపడాలి, మనం కనపడాలి. ఎందుకంటే అక్కడ నిలబెట్టి మేమిద్దరం పడతాం అనమాట. మేము ఆ నాష్టా కొట్టు కాడే తినాల్సింది, కానీ మేము అక్కడ తినమన్నమాట. కొంచెం ఊరికి దూరంగా వచ్చి తినాలి. ఇప్పుడైతే మేము అక్కడ పైకి గుట్టకెక్కుతాం. ఒక 30 కాదు 50 అడుగులు ఎత్తు ఉంటుంది. 50 అడుగుల ఎత్తులో మేము ఇప్పుడు ఎక్కబోయే సాహసం చేస్తున్నాం. ముందు మన అడవి వీరుడు పోతుండు. ఒక 50 అడుగులు ఎత్తు ఉంటుంది అనమాట. మేము పాకుండా ఎక్కుతాం. స్ట్రైట్ ఉంటుంది ఫుల్ పైకి.
అలాగే బావు కూడా ఉంది.
మేము ఎప్పుడైనా ఆనందం ఉత్సాహం వేసినప్పుడు అప్పుడప్పుడు కొంచెం ఇక్కడ ట్రెక్కింగ్ చేస్తాం అనమాట పైకి, కాళ్ళు బిర్ర కోసం, కాళ్ళు బిర్రతనం కోసం ఎక్సర్సైజ్ అనమాట ఇది. ఒక 10 సార్లు ఎక్కి దిగితే సరిపోద్ది. సిట్టప్. ఇప్పుడు మేము నేను ఈ మార్గం ద్వారా ఇప్పుడు మేము పోతున్నాం పైకి. ఇలా స్ట్రైట్ ఒక 30 అడుగుల ఎత్తులో ఉంది.
చిన్న దోవ.
తగులుకున్నది. ఇటు కాకుండా ఇటు ఏమన్నా పోదాంపా.
పోలేమన్నా చిన్న
ఇంతకుముందు ఇక్కడ దోవ ఉండేది, ఇప్పుడు చిల్ల చెట్లు మొలిసి, ఇంతకుముందు ఇక్కడ దోవ ఉండేది, ఇప్పుడు ఈ చెట్లు మొలిసి అడ్డంగా వచ్చేసినాయి. అయినా కూడా మేము వాటిని దాటుకొని పోతాం.
జాగ్రత్త.
కొంత హ్యాపీనెస్ పొందాలంటే కొంత కష్టాన్ని ఎదుర్కోవాల్సి వచ్చి ఉంటుంది. కొంత హ్యాపీనెస్ పొందాలంటే కొంత కష్టాన్ని ఎదుర్కోవాలి. అట ముళ్ళు కాదు, అట ముళ్ళు కాకుండా లేదు, మిడిల్లో ఉండేవి కానీ గుచ్చుకుంటావు గుచ్చుకోలేవు. ఇప్పుడు ఏదైతే మనం ఎక్కాల్సింది దాదాపు ఒక 30 అడుగుల పైకి అయితే మనం వచ్చినాం. కింద చూస్తే 30 అడుగులు లోతుంది.
ఎక్కగలవా మిత్రమా?
ఎక్కుతాను, దావలేదు.
ఇటు పక్క నుంచి పో.
వచ్చి
మేము అప్పుడప్పుడు ఇలాంటి సాహసాలు స్టంట్లు చేస్తుంటాం, అవి మీ ముందు ఉంచుతున్నాం. ఇక్కడ కానీ మొబైల్ జారి కింద పడిందంటే ఇంక చిక్కదు, ఇంకా జేసీబీ దానికి వచ్చి ఇటు తవ్వాలి. ఇక్కడ కానీ మొబైల్ జారి పడిందంటే ఏ గుందులో పడుతుందో ఏ గోయిలో పడుతుందో తెలియదు. ఇంకా జేసీబీ వచ్చి తీసినా కూడా మనకు కనపడదు. పైకి అయితే ఎక్కేసినాం, పైనుంచి చూస్తే ఇలా ఉందన్నమాట వ్యూ. అక్కడ ఉదయకొండ, కోర్సుకొండ, ఈ గండిపాలెం రోడ్డు, ఇక కొంచెం బండెక్కాలి.
ఏమన్నా ఏ రాయికి వనకడం అవుతున్నా
ఇది మొత్తం గ్రానైట్ అనమాట, నల్ల గ్రానైట్
కదలని రాళ్ళు. ఎక్కు ఎక్కు మిత్రమా, ఇక్కడ ఏడదా ఉంది
గట్ట.
అన్న. ఎనిమిది అన్న భలే గుహ
ఏదైనా మేము పార్టీ చేసుకోవాలంటే ఇక్కడ వచ్చి చేసుకుంటాం అనమాట.
అన్న. నువ్వు గుహనా భారతి
ఇక్కడ నుంచి చూస్తే ఒక సొరంగం మాదిరి లోపలికి ఉంది. ఇక్కడ టెక్కు పైకి
చెప్పలేము, ఎట్ట కావాలా మన చెప్పులు అయిపోయింది. పెట్టుకోవచ్చు.
వావ్, లోపల చూస్తే ఒక సొరంగం మాదిరి లోపల ఒక గుహ ఉంది. లోపల లోపల చుట్టూ మనిషి బట్టి అంతా గుహ అయితే ఉంది లోపలికి. అంటే బండ బండ మధ్యలో ఒక గ్యాప్ అనమాట. మనోడైతే పైకి కింద పైనుంచి వీడియో తీస్తుండో, నేను ఒకరిని ఇటు తిరుక్కొని రావాలి. మనోడు ఎట్ట పోయినా చూపించలేదుగా,
ఇటే వచ్చేసి
జారిపోతాయి. ఇది పట్టుకో ఫస్ట్. నేను చిన్నప్పుడు చెట్లు పుట్టలు బాగా ఎక్కువ అనమాట, ఆ ఎక్స్పీరియన్స్ ఇది సోలర్స్ కోసం.
మొత్తానికైతే ప్లేస్కి చేరుకున్నాం. ఇదే ప్లేస్. ఇక్కడ కూర్చొని తినొచ్చు, తాగొచ్చు, ఏమైనా చేయొచ్చు. గడపక చూపి ఎంతో విశాలంగా ఉంటుంది అనమాట ఈ కొండ ఎక్కిన తర్వాత. గడపక చూపి మీకు చూపించిందంతా కానొస్తుంది కాబట్టి సబ్స్క్రైబ్ బటన్ కూడా చూపిస్తాం, అది కూడా నొక్కండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. ఇక్కడ నుంచి చూస్తే ప్రతి కొండ, ప్రతి రోడ్డు, ప్రతి ఇల్లు కనపడుతుంది. చాలా నెమ్మదిగా ఉంది వాతావరణం, చాలా ప్రశాంతంగా ఉంది. అప్పుడప్పుడు ఇక్కడ వచ్చేసి మేము తాగేది తినేది ఇలా చేస్తుంటాం. తాగడం అంటే నీళ్ళు తాగడం. సో లొకేషన్ అయితే బాగుంటుంది ఇక్కడ. మా ఊరికి ఇప్పుడు ఉదయకొండ వాళ్ళకి ఉదయగిరికి ఉదయగిరికొండ ఎక్కితే ఎలా ఉంటుందో, ఉదయగిరి వాళ్ళకి ఉదయగిరికొండ ఎక్కితే ఎలా ఉంటుందో, మాకు కూడా ఇది ఎక్కితే అలాగే ఉంటుంది. ఇక్కడ చెట్టు కూడా చూడొచ్చు, మనకు గుబురుకు కనపడుతుంది. అక్కడ రోడ్లోనే చూసినా ఎక్కడ నుంచి చూసినా కూడా ఇక్కడ ఎవరు లోపల ఉండేది ఏం కనపడదు అనమాట. లోపల మంచిగా ఉంటుంది, ప్రైవసీ కూడా. సో మొత్తానికైతే మేము ఇక్కడ అరేంజ్ చేసుకుంటున్నాం ఈ బజ్జీలు తినడానికి. బజ్జీలు అయితే ఓపెన్ చేస్తున్నాం. 6 బజ్జీలు అయితే తెచ్చుకున్నాం. ఏమంటే ఇక్కడ ఇది లొకేషన్ చూపించడానికి వచ్చినాం ఇంత దూరం. అంటే మేము చిల్ అవ్వడానికి ఇంత దూరం వస్తాం అనమాట. వాటర్ తీసిన మనోడు, 2 థమ్స్అప్లు, ఒక వాటర్ బాటిల్, 6 బజ్జీలు. ఇలాంటి ఎక్స్పీరియన్స్ మనం చెప్పలేము, ముందు కూడా పొందలేము. ఒక ఏజ్ అయిపోయిన తర్వాత మనం ఇట్లాంటి చేయలేము అనమాట. అందుకే ఈ ఏజ్లో చేసి పనుకుతాం అన్నీ. అంటే మేము మొరటుకుంటుంది, కొంచెం మొరటుగానే ఉంటుంది వ్యవహారం చూస్తే. ఇక్కడ గడ్డి చూడొచ్చు, ఈ గడ్డిలో ఏమైనా ఉండొచ్చు, ఈ బండ్ల కింద ఏమైనా ఉండొచ్చు. అయినా we don't care that. ఎంతమంది చెట్టు లేదనమాట, ఈ మధ్య మొలిసింది ఇది పిల్ల చెట్టు. ఇది ఇవన్నీ పిల్ల బచ్చాలు మా ముందు. ఇంతకుముందు ఇవన్నీ ఉండేవి కాదు. మేము ఎప్పుడు 10 ఇయర్స్ ముందు అలా ఒక 5 ఇయర్స్ ముందు అయితే వచ్చినాము ఇక్కడికి, తర్వాత రాలా. ఇదే మళ్ళీ ఫస్ట్ టైం 5 సంవత్సరాల తర్వాత అంతా మారిపోయింది. అయితే ఈ బండ్లు మారలేదు, ఈ బండ్లు మా కోసం అట్లాగే ఉన్నాయి. వావ్, ఇది బల్లి, ఇది బజ్జీ అంటే క్రిస్పీ క్రిస్పీగా అయిపోయింది బజ్జీ. అంటే లోపల ఎర్రగడ్డలు, కొత్తిమీర, ఆనియను, లైట్గా కారపొడి ఇలా తీసుకొని దీన్ని ఇలా తింటే అట్టుంది వారం. మన ముందు బాగా కూర్చున్నాం. బండ్లు అయితే బాగా కాలుతున్నాయి, అయినా పర్లేదు. బజ్జీ క్రిస్పీ బాగుంది.
చూపి నేను ఫుల్ కనబడుతుందా? బజ్జీ తిన్న తర్వాత నేను కొంచెం థమ్స్అప్ సిప్పు లాగితే ఆ కిక్కే వేరు.
అటు ఇటు కదులుతుంది ఇది.
అది ఇదేమా
ఎట్ట తీసేది ఇది?
బజ్జీ ఒక సిప్పు, బజ్జీని ఒక బయట వేసిన తర్వాత థమ్స్అప్ను ఒక సిప్పు వేసిస్తే ఆ కిక్కే వేరు. ఆ కిక్ని మేము ఇప్పుడు అనుభవిస్తున్నాం అధ్యక్ష. డ్రింకులు లేకల్లా నా ఫేవరెట్ ఇదే అనమాట. ఎన్ని తాగుంటానో తెలియదు, సగం ఫ్యాక్టరీని తాగుంటా. ఇండియా నుంచి థమ్స్అప్ వాడికి లాభం వస్తుందంటే దాంతో అర్ధభాగం నాది ఉంది. అర్థం చేసుకోండి మీరు ఎన్ని తాగుంటాను. బాగానే చేస్తున్నా కదా. ఇంక మనోడంతో ఎట్టుంది వరుణ బజ్జీ?
సూపర్.
మా ఊర్లో అన్ని కళాకారులు ఉండరు, అందరు కళాకారులు ఉండరు, ప్రతి కళాకారుడు ఉండు. అలాగే ఈ బజ్జీలు చేసి నాష్టా టిఫిన్ కొట్టు ఈ టిఫిన్లు చేసే దాంతో అదొక కళ అనమాట. వాళ్ళ చేతితో ఏదున్నా భలే ఉంటుంది అనమాట. అక్కడి నుంచి తెచ్చుకున్నది. వాళ్ళ గురించి కూడా మనం ఒక వీడియో అయితే తయారు చేద్దాం. ఫస్ట్ నా కళ ఏంటంటే నా లక్ష్యం మన ఊరి నుంచి పునాదులు గట్టిగా చేసుకోవాలన్నమాట. మన సబ్స్క్రైబర్లు అంతా చుట్టుపక్కల వాళ్ళు ఉండాలి. ఉదయగిరి మాసి, ఉదయగిరి సీతారాంపురం, దుత్తలూరు, తర్వాత పామూరు, ఈ 7 మండలాలు ఏవైతే ఉన్నాయో మనకు కలిగిరి, కొండాపురం, వీటన్నిటిలో మనకు పునాది అయితే పడాలి. సబ్స్క్రైబర్లు ఇటు పక్క వాళ్ళు ఉండాలి. తర్వాత మనం హద్దులు దాటి వెళ్ళిపోతాం అన్నమాట. తర్వాత నిమ్మకాయ పిండాలి. కారపొడి కూడా తెచ్చేసినాం. చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఇంకా అవన్నీ పొడిలో అద్దుకోవాలి. కొద్ది పగలు కాలుతుంది. పొడిలో అద్దుకున్న తర్వాత ఒక బయట వేయాలి.
ఆ టైప్ ఆఫ్ దవారం బాగుందండి, చాలా బాగుంది. బాగుందండి, చాలా బాగుంది. సో ఇదైతే వరకు ఆ చిల్లు వీడియో అనమాట. వీలైనంత వరకు అన్నీ చేసేకి ట్రై చేస్తాను. ప్రజెంట్ అయితే జర్నీస్ వీడియోస్ అయితే చేస్తుండా, తర్వాత అబండెంట్ ప్లేసెస్, తర్వాత భయంకరమైన వీడియోలు ఇవన్నీ చేస్తాం మేము. మొత్తానికైతే ఒక గుర్తింపు, ఒక పేరు, ఒక సంపాదన అనేది క్రియేట్ చేస్తాం ఈ ప్లాట్ఫామ్ మీద. దీనికి మీరు సపోర్ట్గా ఉంటారని నేను కోరుకుంటున్నాను, అనుకుంటున్నాను, గట్టిగా కోరుకుంటున్నాను. మీరు సపోర్ట్ ఇవ్వాలి. సో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ఉంటాను, బాయ్.